నమస్కారం అండి. నరసరావుపేట మరియు రొంపిచెర్ల మండల ప్రజలందరికీ పోలీసు వారి గమనిక. ఈ సంక్రాంతికి సంబంధించి ఎవరైనా సరే కోడి పందాలు కానీ జూదాలు కానీ నిర్వహిస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. ఎవరైనా ఈ కోడి పందాల గురించి కానీ జూదం గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు నిర్భయంగా చెప్పండి. మేము మీరు చెప్పినటువంటి వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాము. అలాగే ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ ఊర్లకు వెళ్తుంటారు, వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్తుంటారు. ఆ ఊర్లకు వెళ్ళేటప్పుడు మీ వివరాలు ఎప్పుడు వెళ్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు అనేది వివరాలు కూడా మా పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. ఎందుకంటే ఈ దొంగతనాలు అనేవి బాగా జరుగుతున్నాయి. ఆ దొంగతనాలు నిరోధించడం కోసం ఇది ఒక ఎల్హెచ్ఎంఎస్ అనే స్కీమ్ కూడా ఉంది. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంది. దానిలో మీరు చెప్తే మా మా వాళ్ళే ఒక మీ ఇంట్లో ఒక కెమెరా, సీసీ కెమెరా బిగిస్తారు. బిగించి ఎవరైనా సరే మీ అనుమతి లేకుండా ఎవరైనా ఇంట్లో కనుక ప్రవేశిస్తే అలార్మింగ్గా మాకు అలార్మ్ ఇక్కడ వస్తుంది. దాన్ని బట్టి మేము మీ ఇంటికి త్వరగా చేరుకొని దొంగలు పట్టుకుంటాము. మీరు సంక్రాంతి సందర్భంగా ఊరికి వెళ్తే మీ ఇంట్లో తాళాలు వేసి ఉంటే మాత్రం ఎవరినన్నా నైట్ టైము ఒకళ్ళు పడుకునే ఏర్పాట్లు మీ తెలిసిన వాళ్ళని కానీ మీ చుట్టాలని కానీ మీ రిలేటివ్స్లో ఎవరినో ఒకరిని ఆ ఇంట్లో పడుకోబెట్టండి. అంతేగాని తాళాలు వేసి బయటకు ఎక్స్పోజ్ అయ్యి ఊరికి వెళ్ళినట్టు తెలిస్తే దొంగలు దొంగతనాలు చేస్తారు. కాబట్టి మీ వస్తువులు మీరే బాధ్యత. అలాగే మీరు ఏమైనా వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా ఉన్నట్టయితే అవి బ్యాంక్లో పెట్టుకోండి, లేదా పక్క ఇంట్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వెళ్ళండి. కానీ ఇంట్లో ఎటువంటివి కూడా మీరు వాల్యుబుల్ థింగ్స్ ఉంచొద్దు. ఇది పోలీస్ వారి హెచ్చరిక.